Welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine fifty three episode తెలుగులో తెలుసుకుందాము. సాయి హడావిడిగా నడుచుకొని వెళ్తూ ఉండగా కొంత దూరం వెళ్ళేసరికి కేశవ్ నడుచుకొని వెళ్ళడం కనిపిస్తుంది. అతన్ని దగ్గరికి పిలిచి వెంటనే అతనికి విషయం అర్థమయ్యేలాగా అతనికి మాత్రమే వినిపించేలాగా చెప్పి, ఇప్పుడు నీ అవసరం వారికి ఉంది, వీలైనంత త్వరగా అక్కడికి చేరుకో అనగా అలాగే సాయి అని కేశవ్ అక్కడి నుంచి బయలుదేరుతాడు. మరోవైపు జిప్రీ భర్త, ఇప్పటి వరకు జరిగింది చాలు జిప్రీ, నేను ఆత్మాభిమానంతో నేను నా కాళ్ళ మీద నిలబడతాను అంటూ నీవు ఇక్కడికి వచ్చేశావు. అలాగే నీవు ఇక్కడ ఏదో వ్యాపారం చేద్దాము అనుకొని ఇదంతా చేశావు. ఇంతటితో ఇక్కడ జరిగిన ఘనకార్యాన్ని మేము తెలుసుకున్నాము. ఇప్పటికే మించిపోయింది ఏమీ లేదు. నీవు క్షమాపణ అడిగి మాతో తిరిగి వచ్చే ప్రయత్నం చేయి. నీ వలన ఇంకొక కుటుంబం కూడా నష్టపోయింది అనగా వెంటనే జిప్రీ, ఇందులో నా తప్పేమీ లేదండి, అతన్ని స్వయంగా వచ్చి మాకు ఆర్డర్ ఇచ్చారు, రెండు వందల దుప్పట్లు తయారు చేయమని చెప్పారు. ఇలా మధ్యలో అతను క్యాన్సిల్ చేసుకుంటే దానికి మేమేం చేస్తాము, అతనే మమ్మల్ని మోసం చేశాడు అనగా వెంటనే భర్త, ఏది ఏమైనా కూడా అందులో నీ తప్పు నీ పాత్ర ఉంది కాబట్టి నీవు ఇప్పటికైనా నీ తప్పును తెలుసుకొని ఇప్పుడు మోసపోయానని అభిప్రాయపడుతున్నావు కాబట్టి జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. నేను నీకు చెప్పాలనుకుంటుంది ఒకటే, ఈ యొక్క వ్యాపారాలు గట్రా మన వల్ల కాని పని. నాకు తెలుసు నిజంగానే ఇందులో చాలా రిస్క్ ఉంటుందని. మా నాన్నగారు కూడా వ్యాపారం చేసేవారు. ఆ వ్యాపారాలు చాలా ఇబ్బందిగా ఉంటాయి. అందుకే నేను ఆ విషయాల్లో తల దూర్చలేదు. నేను నీకు మరో అవకాశం ఇస్తున్నాను అని అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో అత్తగారు కలగజేసుకొని, అంత పెద్దవారే చేయలేరు, కానీ ఈమె నేనేదో చేసేస్తాను పొడి చేస్తాను అంటూ ప్రతి ఒక్క దానిలోనూ తలదూర్చి ఇతరులని ఇబ్బంది పెట్టడమే కాకుండా ఆమె కారణంగా ఒక కుటుంబానికి నష్టం వచ్చేలాగా కూడా చేసింది. ఇటువంటి మహిళని ఎవ్వరూ ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకోకూడదు. ఖచ్చితంగా ఈమె చేసిన తప్పుకి శిక్షని వేసి తీరాల్సిందే, అప్పుడే బుద్ధి వస్తుంది. ఈ గ్రామస్తులు అందరూ చోద్యం చూస్తూ నుంచున్నారు. ఈ రోజున ఒక ఇంటిలోని వారికి జరిగింది, మరో రోజు ఇంకొకరికి ఇదే పరిస్థితి, ఇదే గతి పట్టవచ్చు. ఇప్పటికైనా మించిపోయింది లేదు, తక్షణం ఈ అమ్మాయిని ఈ ఊరు నుంచి గెంటి వేసేయండి అని అనగా అక్కడ ఉన్నవారంతా అలా ఆలోచిస్తూ పక్కన వారితో మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి చేరుకున్న బాయిజమ్మ, జిప్రీ ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు, ఆమె ఈ షిరిడి గ్రామంలోనే అందరితో పాటు ఇక్కడే ఉంటుంది అని అంటారు. వెంటనే అలా ఎవరా అని అందరూ ఆశ్చర్యపోతూ చూస్తూ ఉండగా ఇంతలో బాయిజమ్మ, చూడండి సక్కుబాయిజీ, తప్పు జరిగింది, నేను ఒప్పుకుంటాను, కానీ అందులో ఆమె తప్పుతో పాటు ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని తప్పు కూడా ఉంటుంది.
విషయం ఏమిటి అంటే జిప్రిని మోసం చేయాలని వాళ్ళు కావాలని కుట్ర చేశారని అనిపిస్తుంది. జిప్రి ఇప్పుడు మోసపోయి ఉండొచ్చు, కానీ మరో రోజు ఆమె ఖచ్చితంగా విజయం సాధించి తీరుతుంది. ఈ గ్రామంలో ఆమెకి అందరూ అండగా ఉంటారు అనగా వెంటనే తేజ్వి, ఆమె ఈ గ్రామానికి అందరికీ ఖచ్చితంగా ఇబ్బంది కలిగించేలాగా ప్రవర్తించింది కాబట్టి ఆమెకి ఈ గ్రామంలో ఉండడానికి అర్హత లేదు. అసలు ఒక అమ్మాయి వివాహం అయ్యి అత్తింటి వారికి వెళ్ళిన తర్వాత ఆమె ఈ ఇంటి అమ్మాయి ఎలా అవుతుంది? ఈమె ఇప్పటి వరకు చాలా మందిని ఇబ్బంది పెట్టింది. ఆమె కారణంగా అందరి మనోభావాలు దెబ్బతిన్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆమె మరో తప్పు చేయకముందే ఆమెని ఈ గ్రామం నుండి బయటకి వెళ్ళగొట్టే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఆమె వ్యాపారం పేరిట చాలా మంది వద్ద అప్పులు తీసుకుంది. ఆ అప్పులు ఇప్పుడు ఎలా తిరిగి చెల్లిస్తుంది? ఇప్పుడు ఆమె తిరిగి చెల్లించలేదు కాబట్టి నేను ఆమెని పోలీసులతో మాట్లాడి వెంటనే జైలుకు పంపించాలనుకుంటున్నాను. ఆమె కారణంగా వచ్చిన నష్టం ఎవరు పూడుస్తారు అని కోపంతో అంటూ, చూడండి, మీరు ఆమెకి డబ్బు అప్పుగా ఇచ్చారు. తాత్యా, అబ్దుల్, చంప, నా భర్త ఇలా అందరూ ఆమె అడగ్గానే ఇచ్చారు. ఆమె ఇప్పుడు డబ్బు తిరిగి చెల్లించకపోతే ఆ యొక్క నష్టం ఎవరి మీద పడుతుంది? మన అందరి మీదే కదా అనగా వెంటనే తాత్యా, ఒప్పుకుంటాను, ఆమె నా దగ్గర డబ్బు తీసుకుంది, కానీ ఆమె ఇప్పుడు డబ్బు చెల్లించలేకపోయినంత మాత్రాన ఆమె తిరిగి ఇవ్వదు అని మీరు ఎలా అంటారు? ఇప్పుడో లేదో రేపో ఆమె తప్పకుండా తిరిగి ఇచ్చేస్తుంది. ఖచ్చితంగా నాకు జిప్రి మీద పూర్తి విశ్వాసం, నమ్మకం ఉన్నాయి అని అంటారు. ఇంతలో చంప, చూడండి, ఈమె నా యొక్క స్నేహితురాలు, నేను ఆమెకి సహాయం చేశాను. అయినంత మాత్రాన నేను ఇప్పుడు ఆమెని బాధ పెట్టి ఇప్పటికిప్పుడే డబ్బు తిరిగి ఇవ్వమనను. ఆమె ఒకవేళ తిరిగి ఇచ్చినా ఇవ్వలేకపోయినా కూడా నేను ఆమెని ఇబ్బంది పెట్టను అని అంటారు. వెంటనే తేజస్వి, కానీ ఆమె కారణంగా ఇబ్బంది పడిన వారిలో నేను కూడా ఉన్నాను. నా భర్త దగ్గర ఆమె డబ్బు తీసుకుంది కాబట్టి ఆమె తిరిగి ఇవ్వలేకపోతున్నందుకు ఆమెని నేను ఇప్పుడు జైలుకు పంపించాలనుకుంటున్నాను అనగా ఇంతలో అక్కడికి చేరుకున్న కేశవ్, చూడు తేజస్వి, నీవు ఈ విషయంలో కలగజేసుకోవడానికి వీల్లేదు అని అంటారు. వెంటనే ఆమె ఒక్కసారిగా అలా చూస్తూ ఉండగా, చూడు తేజస్వి, డబ్బుని నేను ఇచ్చాను, ఆమెకి డబ్బు ఇచ్చింది నిజమే, వాస్తవమే, కానీ ఆమె డబ్బు తిరిగి ఇస్తుంది అనే నమ్మకం నాకు ఉంది అనగా వెంటనే తేజస్వి, మీ డబ్బు మీద నాకు హక్కు అర్హత ఉంటుంది కదా అనగా వెంటనే కేశవ్, హా తప్పకుండా ఉంటుంది, అయినంత మాత్రాన ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళని ఇబ్బంది పెడుతూ నీవు ఇలా వెంటనే ఇవ్వమని అడగడం కూడా సరియైన పద్ధతి కాదు. నీవు వారితో మాట్లాడి ప్రత్యేకంగా ఎప్పుడు ఇస్తావు అని అడగడం ఒక పద్ధతి. ఇలా నలుగురిలో నుంచోపెట్టి అవమానించడం అనేది చాలా పెద్ద తప్పు. ఆమె నా స్నేహితురాలు. ఇలా అందరిలోనూ ఆమెని అవమానించేలాగా నీవు ఇబ్బంది పెడుతూ మాట్లాడుతున్నావు చూసావా, అది మాత్రం చాలా పెద్ద తప్పు. ఖచ్చితంగా ఆమె మీద నాకు పూర్తి విశ్వాసం, నమ్మకం ఉన్నాయి. ఆమె తిరిగి డబ్బు చెల్లించగలుగుతుందని. నేను ఒక స్నేహితుడిగా ఆమె తిరిగి ఇచ్చినప్పుడే ఆ డబ్బుని స్వీకరించాలనుకుంటున్నాను అని అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో బాయజమ్మ కలగజేసుకుని, నాకు చాలా బాధగా ఉంది. ఒక మహిళ ఇంకొక మహిళని అందరి ముందు ఇలా అవమానించడం మన సాంప్రదాయమా? ఒప్పుకుంటాను, కష్టాలనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. సాయి ఎప్పుడు చెబుతూ ఉంటారు, మనలో మనం ఒకరికి ఒకరం అండగా ఉండాలి, సహాయం చేసుకోవాలి అని. మరి అటువంటప్పుడు కనీసం ఒక అమ్మాయి గురించి ఆలోచించాల్సి ఉంటుంది కదా ఇలా నడి రోడ్లో మాట్లాడే ముందు అనగా, ఇంతలో సక్కుబాయ్, హా మీరు అన్నది నిజమే అయి ఉండొచ్చు, కానీ ఇలా ఒకరి కారణంగా ఒక కుటుంబం ఇబ్బంది పడుతుంది అంటే ఖచ్చితంగా అది తప్పే అయి తీరుతుంది. ఇలా ఆమెకి అందరూ సపోర్ట్ చేస్తే ఈ రోజున ఆమె ఒక ఇంటికి చేస్తున్న అవమానం మరొకరికి ఖచ్చితంగా చేసి తీరుతుంది. మొన్నటి వరకు తన భర్తని అవమానించేలాగా పనులు చేసింది, ఇప్పుడు ఇలా గ్రామస్తులు అందరినీ ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంది. మరి దాని సంగతి ఏమిటి అనగా వెంటనే బాయిజమ్మ, చూడండి ఆమె ఖచ్చితంగా మంచిది, మాకు ఆమె మీద పూర్తి విశ్వాసం నమ్మకం ఉన్నాయి. ఆమె ఈ రోజు కాకపోయినా మరో రోజు అందరికీ ఇవ్వవలసిన డబ్బుని తిరిగి ఇచ్చేస్తుంది అని అలా ఆమె కన్నీరు తుడిచి తర్వాత, జిప్రి నీవు బాధపడవద్దు, మేము ఉన్నాము నీకు అని అలా ఆప్యాయతగా ఆమెని హత్తుకొని, నీవు భయపడవద్దు, ఎంతమంది వచ్చినప్పటికీ కూడాను నిన్ను మేము సంరక్షించుకుంటాం అనగా, ఇంతలో అలా జిప్రి భర్త సక్కుబాయి, తేష్వి అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో బాయిజమ్మ ఆమె ఏడుస్తూ ఉండడాన్ని చూసి, చూడు జిప్రి, ఇటువంటి సమయంలోనే గుండె నిబ్బరం చేసుకొని ధైర్యంగా ఉండాల్సి ఉంటుంది అని అలా ఆమెతో నెమ్మదిగా నచ్చజెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇంతలో చంప, చూడు నీవు అందరికీ డబ్బు ఇవ్వాలని అలా కంగారు పడవతూ ఉండాల్సిన అవసరం లేదు, నీవు ప్రశాంతంగా ఉండు. కొన్ని సందర్భాలలో వ్యాపారంలో లాభ నష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. లాభం వచ్చినప్పుడు ఇలా సంతోషంగా ఉంటాము, నష్టం వచ్చినప్పుడు కూడా గుండె ధైర్యంతో జాగ్రత్తగా మరోసారి ఆ నష్టం రాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది అనగా, ఇంతలో జిప్రి, కానీ బాయిజమ్మ మేము ఎంతో కష్టం చేశాం కదా, వాళ్ళు ఎందుకు ఇలా చేశారు? ఇప్పుడు ఒకవేళ అది నా డబ్బు అయినట్టయితే నేను ఏదో ఒక విధంగా నేను నచ్చ చెప్పుకునేదాన్ని నాకు నేను. కానీ నేను పెట్టుబడి కోసం మీ అందరి దగ్గర డబ్బు తీసుకువచ్చి ఇచ్చేశాను. ఈరోజో రేపో అందరికీ ఎలాగోలా తిరిగి ఇచ్చేస్తాను. అది చాలా చిన్నది అయినట్టయితే, కానీ ఇంత పెద్ద డబ్బు తీసుకొని అమౌంట్ నేను అందరినీ ఇబ్బంది పెడుతూ అసలు నేను చాలా పెద్ద తప్పు చేశానేమోనని నా మనసుకి అనిపిస్తుంది. రిహానా గారు నాకు ముందు నుంచి చెప్తూ ఉన్నారు, వద్దు మనం ఈ యొక్క ఆర్డర్ని తీసుకోవద్దని. కానీ నేనే బలవంతంగా ఆమెతో ఈ ఆర్డర్ని తీసుకోమని చెప్పాను. ఈ రోజున కనీసం నేను దాన్ని తీసుకునే ముందు సాయితో ఒక మాట మాట్లాడి ఆ తర్వాత తీసుకొని ఉంటే బాగుండేది. నా కారణంగా నిజంగానే వాళ్ళ అందరూ అంటున్నట్టుగా రిహానా గారు కూడా ఇబ్బంది పడుతున్నారు కదా, దీనివల్ల నేను చాలా బాధపడడంతో పాటు ఒక కుటుంబానికి నష్టం చేసిన దాన్ని కూడా అయ్యాను అని అలా ఏడుస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడికి చేరుకున్న సాయి, చూడు జిప్రి, అనుభవాలు కొన్ని గుణపాఠాలు అవుతాయి. నీవు ఈ అనుభవం ద్వారా ఖచ్చితంగా మరోసారి తప్పు జరగకుండా జాగ్రత్తలు తీసుకోగలుగుతావు. నీవు విజయాన్ని అందుకుంటావు, ధైర్యంగా ఉండు అనగా వెంటనే జిప్రి, కానీ సాయి, ఈ యొక్క తప్పు కారణంగా కొన్ని కుటుంబాలు అలాగే రిహానా గారు చాలా నష్టాన్ని చవి చూడాల్సిన పరిస్థితి నెలకొనింది. ఇప్పుడు ఏం చేయాలి ఏమిటి అనేది కూడా అర్థం కావడం లేదు. నేను వీళ్ళ అందరికీ డబ్బుని ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, అది తక్కువ సమయంలో ఇంత డబ్బుని ఎలా సమకూర్చాలి అనేది నాకు చాలా భయంగా ఉంది అనగా వెంటనే సాయి, చూడు, ఈ రోజున నీవు ఈ యొక్క తప్పు ద్వారా నీవు అన్ని విషయాలు తెలుసుకున్నావు. ఈసారి ఏదైనా చేసే ముందు ఆచితూచి నిర్ణయం అనేది ఖచ్చితంగా తీసుకొని తీరుతావు. నీవు నమ్మకం ఉంచు. మనం తెలిసి తెలియక వేసే తప్పులు అడుగులు మనకి ఒక మార్గాన్ని చూపించి తీరుతాయి. నీవు ఇప్పుడు బాధపడుతూ ఏడుస్తూ కూర్చున్నంత మాత్రాన ఏవైనా మార్పులు చేర్పులు జరుగుతాయా? లేదు కదా అనగా ఇంతలో కూతురు లిఖిత, అమ్మా అంతా మంచి జరుగుతుంది, నీవు ధైర్యంగా ఉండు, నీవు చేసిన కష్టానికి ప్రతిఫలం అనేది లభించి తీరుతుంది అని అలా ఆమెని ఓదార్చే ప్రయత్నం చేస్తారు. ఇంతలో అక్కడ వారంతా కూడా, హా జిప్రి, నీవు భయపడవద్దు, బాధపడవద్దు అని అలా నచ్చ చెప్తూ ఉంటారు. ఇంతలో జిప్రి, నిజానికి నేను నా కూతురు కోసమే ఇదంతా చేస్తున్నాను. ఒక తల్లిగా నేను నా కూతురి కోసం అన్ని ఏర్పాటు చేయాలనుకున్నాను. ఈ రోజున నా కూతురే నాకు ధైర్యం చెప్తుంది. సాయి, నాకు మీరే రక్ష, మీరే అన్ని సహాయం చేయాల్సి ఉంటుంది అనగా ఇంతలో సాయి, చూడు, ఒకటి మాత్రం నిజం, కొన్ని సందర్భాల్లో ఆచితూచి మనం అడుగులు వేయాల్సి ఉంటుంది. అవి తప్పటడుగులు అయినప్పటికీ కూడాను కొన్ని సందర్భాల్లో అవి మనల్కి గుణపాఠాలు నేర్పిస్తాయి. ఆ తర్వాత మనం తీసుకునే నిర్ణయాలు మన జీవితాన్ని శాసిస్తాయి. ఈ విషయం గుర్తుపెట్టుకో అంటూ సాయి ఆ పక్కకు వెళ్ళి ఒక మొక్కను తీసుకువస్తారు. ఈ మొక్కనే ఇప్పుడు నీ జీవితంగా అభిప్రాయపడు అని అంటారు. ఇంతలో ఆ మొక్క పూర్తిగా వికసించిన పూలతో నిండుగా ఉంటుంది. వెంటనే జిప్రి అలా ఈ మొక్కతో పోల్చడానికి గల కారణం ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ ఉన్నలోపే సాయి ఆ మొక్కని అలా మొదలు వరకు తుంచేస్తారు. వెంటనే జిప్రి, సాయి ఎందుకు ఒక మొక్కని ఇలా మొదట్లు వరకు తుడిచేశారు, అసలు ఎందుకు ఇలా చేశారు, మీరు సాధారణంగా కూడా ఏదైనా ఉదాహరణ వివరించాలంటే వివరించవచ్చు కదా అని బాధపడుతూ అంటుంది. వెంటనే సాయి, చూడు, నేను ఈ మొక్కని అనవసరంగా అయితే తుంచివేయలేదు, ఒక కారణం ఉంది. చూడు, ఈ మొక్కని తుంచడం వలన నేను దీన్ని సంరక్షించాను ఒక రకంగా, ఎందుకో చెప్పమంటావా అంటూ ఆ మొక్కకి పట్టిన తెగులుని అలా చూపిస్తూ, చూడు, ఈ మొక్కకి ఇప్పటికే చాలా తెగులు పట్టింది, దీని కారణంగా ఇది ఎంత ఎదిగినప్పటికీ కూడాను కేవలం కొద్ది రోజులు మాత్రమే పూలని అందరికీ అందించగలుగుతుంది. ఆ తర్వాత ఏదో ఒక రోజు ఇది పూర్తిగా ఎండిపోతుంది. ఆ తర్వాత మొక్క వేర్ల దాకా ఈ తెగులు పాకి పూర్తిగా అది చచ్చిపోతుంది. అంతకంటే ముందు ఎక్కడైతే దీనికి తెగులు పట్టిందో అంతవరకు దీన్ని మనం విరిచేసే ప్రయత్నం చేసి ఆ తర్వాత దీనికి కొంచెం నీరు అలాగే ఎరువు కావాల్సిన పదార్థాలన్నింటినీ అందించే ప్రయత్నం చేసినట్టయితే ఇది మరలా ఏపుగా ఎదుగుతుంది. మనకి చాలా రోజుల వరకు పూలని అలాగే మనకి కావాల్సిన విధంగా అన్నిటినీ అందించగలుగుతుంది. అదే నీకు తెలియపరచాలనుకున్నాను. ఇదే విధంగా ఇప్పుడు అనుకోకుండా నీ జీవితంలో ఎదురైన సమస్యని నీవు ఖచ్చితంగా దృఢంగా ఎదుర్కొనే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. అప్పుడే నీకు మేలు జరుగుతుంది అని చెప్పి అలా ఆ మొక్క యొక్క కాండాన్ని చూపిస్తూ నీవు బాధపడవద్దు. ప్రతి ఒక్కరి జీవితంలో కొన్ని సందర్భాలలో కష్ట నష్టాలనేవి సహజంగా వస్తూ ఉంటాయి. వాటిని గుండె ధైర్యంతో ఎప్పుడైతే మనం ఎదుర్కొని ముందుకు వెళ్తామో అప్పుడే మనకి మేలు జరుగుతుంది. నీవు కూడా ఇక ఈ జరిగిన విషయం గురించి ఎక్కువగా ఆలోచించి బాధపడవద్దు. ఇది నీకు ఒక గుణపాఠం లాంటిది. నీవు తీసుకునే నిర్ణయాలు ఇక మంచిగా మేలు జరిగేలాగా ఉండాల్సి ఉంటుంది. తప్పకుండా నీకు మేలు జరిగి తీరుతుంది. ఆశగా ఎదురు చూడు. నీకు ఈ యొక్క దుప్పట్లు వీలైనంత త్వరగానే అమ్ముడుపోతాయి, అంతా మంచి జరుగుతుంది అని అంటారు. ఇంతలో జిప్రి, సాయి నిజానికి ఇవి అమ్ముడు పోవచ్చు, డబ్బు చేతికి అందొచ్చు, కానీ జరిగిన అవమానం అలాగే నా మీద ఉన్న నమ్మకం కూడా అందరికీ పోతుంది కదా. నాకు పని ఇచ్చిన వారికి నేను ఇలా బాధని మిగిల్చానని నా మనసుకి అనిపిస్తుంది అనగా ఇంతలో సాయి, చూడు జిప్రి, కొన్ని అనుకోని సంఘటనలు అనేవి జీవితంలో ఎదురుపడుతూ ఉంటాయి. అయినంత మాత్రాన ఇలా బాధపడుతూ కూర్చుంటే జరగాల్సినవి జరగకూడనివి ఆగుతాయా? లేదు కదా. కాబట్టి నీవు కొంచెం గుండె నిబ్బరం చేసుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. నీ మీద నీ కూతురు ఆధారపడి ఉంది కాబట్టి ఆమె కోసం నీవు ఆచితూచి నిర్ణయాలు తీసుకో. ఇది నీకు జీవితంలో ఎదురైన ఒక కఠినమైన పరీక్షగా అభిప్రాయపడు. ఆ తర్వాత నుంచి నీవు మంచిగా నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేయగలుగుతావు అనగా ఇంతలో బాయిజమ్మ, సాయి ఇంత చిన్న వయసులో ఆమె ఇంత మంచి పని చేయాలని ఎంత శ్రద్ధగా పని చేసినప్పటికీ కూడాను ఈమెకి ఎదురైన ఫలితం వలన ఆమె పూర్తిగా బాధపడవలసిన పరిస్థితి నెలకొనింది అని అలా అనగా ఇంతలో సాయి, చూడండి బాయిజమ్మ, ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఏదో ఒక సందర్భంలో ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. ఇక దీని గురించి మనం ఇంకా ఆపివేయడం మంచిది. చూడండి, ఈ రోజుకి మీరు జిప్రీని లిఖితాని మీ ఇంటికి తీసుకొని వెళ్ళండి. వారిని మీ దగ్గరే ఉంచుకొని ప్రేమగా జాగ్రత్తగా చూసుకునే ప్రయత్నం చేయండి. రేపు ఉదయం నేను వచ్చి వారిని వారి ఇంటి దగ్గరికి తీసుకొని వెళ్తాను అనగా ఇంతలో జిప్రి, సాయి అంత అవసరం ఏముంది, నేను అక్కడే ఉంటాను కదా అనగా సాయి, లేదు జిప్రి, ఈ రోజున నీవు బాయిజామ్మతో పాటు వారి ఇంటి వద్ద ఉండడమే క్షేమం. నేను చెప్తున్నాను కదా, నీవు ఈ విషయాన్ని ఇంతటితో వదిలేసేయ్. బాయిజమ్మ ఈ రోజున జిప్రిని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత మీది అని సాయి అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతారు. ఇంత
ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.